Hi friends, welcome to my channel iView360. ఈరోజు ఈ వీడియోలో నేను ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అంటే, ఈ మధ్య అమెరికాలో బాగా FLIGHT ACCIDENTS ఎక్కువైపోతూ ఉన్నాయి అనమాట. సరేనండి, ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సరేనండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. అంటే FLIGHT ACCIDENTS అవ్వడానికి రూట్ కాజెస్ ఏంటి అన్నది చూద్దాము. రూట్ కాజెస్, మొన్న డెన్వర్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఫ్లైట్లో మంటలు వచ్చేసరికి అక్కడ ఉన్న 170 మంది ప్యాసింజర్స్ అందరూ దిగిపోయారు. ఆ టైంకి దిగిపోయిన తర్వాత వాళ్ళు ఎలాగో ప్రాణాలతో బ్రతికి బయటపడ్డారు. కానీ అసలుకి కారణం ఏంటి అన్నది ఇంకా పూర్తిగా అసలు ఎందుకు అయింది, ఏంటి, ఏం ఫెయిల్యూర్ అయింది అన్నది అయితే ఎవరికి ఇంకా తెలీదు. కాకపోతే అలాగా అయినప్పుడు ఏంటంటే ఇన్వెస్టిగేషన్ అన్నది చేస్తూ ఉంటారు. ఆ తర్వాత మళ్ళీ ఎక్కడి నుంచి వారి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అవుతుంది అంటే, ఆ ప్లేన్ ఎందుకు ఫెయిల్ అయింది ముందు అక్కడ పైలట్ దగ్గర నుంచి కూడా స్టార్ట్ అవుతుంది అనమాట. పైలట్ సరిగా అంటే ఇప్పుడు రీసెంట్గా బోయింగ్ కంపెనీ వాళ్ళు 17,000 ఎంప్లాయీస్ని వాళ్ళు లే ఆఫ్ చేశారు. ఎందుకు అంటే వాళ్ళకి కాస్ట్ ఎక్కువైపోయిందంట. ఇంకొక రీజన్ ఏంటంటే ఓవర్గా అయిపోయారంట స్టాఫ్, అందుకోసం అని చెప్పని వాళ్ళు వాళ్ళ స్టాఫ్ని రెడ్యూస్ చేసుకోవడం కోసం అని చెప్పని లే ఆఫ్ చెప్పని తీసేశారనమాట. ఎందుకంటే ఆఫ్టర్ కోవిడ్ తర్వాత, కోవిడ్ అయిన తర్వాత ఏంటంటే ఎంప్లాయీస్ ట్రావెల్ చేసే వాళ్ళు తగ్గిపోవడం కోవిడ్ టైంలో, ఆ తర్వాత వాళ్ళకి అంతగా ఏరోస్పేస్ బిజినెస్ అదే ఫ్లైట్ ట్రావెలింగ్ చేసే ప్యాసింజర్స్ తగ్గిపోవడం వల్ల వీళ్ళకి కూడా ఎంప్లాయీస్ ఎక్కువైపోవడము, ప్యాసింజర్స్ తక్కువైపోవడము, అక్కడ వీళ్ళ ఎంప్లాయీస్కి వీళ్ళు ఎక్కువ పే చేయాలి కదా, అందుకోసం అని చెప్పేసి అని అవన్నీ కూడా వాళ్ళు ఈ కోవిడ్ తర్వాత చూస్తే ఎంతగానో ట్రావెలింగ్ అనేది తగ్గింది. దానికి తోడు మళ్ళీ ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత ఇంకా ట్రావెలింగ్ అన్నది ఇంకా తగ్గిపోయింది. ఇవన్నీ కూడా వాళ్ళు లెక్కలు చూసుకొని ఏంటంటే ఇవన్నీ ఎవరు వస్తారు ఏంటి అన్నది వాళ్ళకి ప్రొజెక్షన్స్ వేసుకుంటారు కాబట్టి వాళ్ళకి ఇంకా ఇది అంతా ముందుగానే అంటే ఇప్పుడు వాళ్ళ బిజినెస్ వాళ్ళు చూసుకుంటారు కదా, ఎలా రన్ అవుతుంది అన్నది దాన్ని బట్టి వాళ్ళు ఎంప్లాయీస్ని వాళ్ళు వాళ్ళ బిజినెస్ వాళ్ళు లూజ్ అయిపోకుండా ఏంటంటే ఎంప్లాయీస్ని వాళ్ళు లే ఆఫ్ చేసేసి మంచి అంటే వాళ్ళు కాస్ట్ రెడ్యూస్ చేసుకోవడం కోసం ఏం చేస్తారంటే బిజినెస్లో ఉన్న వాళ్ళు వీళ్ళు ఎంప్లాయీస్ ఎక్స్పీరియన్స్డ్ ఎంప్లాయీస్ని అలాగే మంచి ప్రొఫెషనల్స్ స్కిల్డ్ పీపుల్ని ఏం చేస్తారంటే హైలీ పే, వాళ్ళకి హైగా పే చేయాలి కదా, అట్లాంటి ఎంప్లాయీస్ని ఏం చేస్తారంటే ఎవరికైతే హైగా ఎవరికి అయితే శాలరీ ఇస్తున్నారో అలాంటి వాళ్ళని వాళ్ళు ఫస్ట్ లే ఆఫ్ చేసేస్తారు. ఎందుకంటే వాళ్ళని తీసేస్తే వీళ్ళు మళ్ళీ అదే టైంలో ఏం చేస్తారంటే తక్కువగా శాలరీకి చేసే వాళ్ళని ఉంచుకుంటారు అనమాట. తక్కువ శాలరీ చేసే వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి తక్కువ ఎక్స్పీరియన్స్ ఉంటుంది, కొత్తగా వాళ్ళని హైర్ చేసుకున్న వాళ్ళు ఉంటారు, అంటే లెస్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది, కొత్తగా న్యూగా హైర్ చేసుకున్న వాళ్ళు ఉంటారు, అలాగే లెస్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు అనమాట. కానీ ఈ ప్రొఫెషనల్ బాగా స్కిల్డ్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళైతే బాగా పర్ఫెక్ట్గా పైలట్సే కానీ అక్కడ స్టాఫే కానీ ఎవరైనా సరే వాళ్ళైతే కొంచెం అన్ని పర్ఫెక్ట్గా చూస్తారు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ని బట్టి ఏమైనా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చిన ఫ్లైట్లలో వాటిని ఎలాగా ఫేస్ చేయాలి, వాటికి సొల్యూషన్ ఏంటి అన్నది కరెక్ట్ టైంలో కరెక్ట్ డెసిషన్స్ తీసుకుంటా ఉంటారు పైలట్సే కానీ వీళ్ళు. కాబట్టి అలాంటి మంచి ఎంప్లాయీస్ని ఒకవేళ వాళ్ళు తీసేసుకుని ఉంటే అలాంటిది కూడా ఒక రీజన్ అయి ఉండొచ్చు. మంచి గుడ్ ఎక్స్పీరియన్స్డ్ పైలట్స్ ఉంటే ఇలాంటి యాక్సిడెంట్స్ తక్కువగా జరుగుతాయి, అంటే తగ్గించుకోవచ్చు అనమాట. అట్లాగే మళ్ళీ ఎంప్లాయీస్నే కాదు, ఈవెన్ ప్లేన్కి సంబంధించిన పార్ట్స్ చేసే కంపెనీలలో కూడా ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ని ఇప్పుడు సేమ్ అదే ఎఫెక్ట్ ఈ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్లో ప్లేన్కి సంబంధించిన పార్ట్స్ చేసే కంపెనీలో కూడా అదే ఎఫెక్ట్ పడుతుంది అనమాట. ఏరోస్పేస్ కంపెనీలో వర్క్ చేసే వాళ్ళ ఎంప్లాయీస్ని, ఎందుకంటే నాకు తెలిసినటువంటి వాళ్ళు చెప్పారనమాట. ఏమని అంటే వాళ్ళ కంపెనీలో వర్క్ చేసే వాళ్ళు అని చాలా వరకు, ఎందుకంటే ఫ్లైట్లు ఎక్కువ ఈ ట్రావెలింగ్ చేయట్లేదు, ప్యాసింజర్స్ ట్రావెలింగ్ చేయట్లేదు, ఇవన్నీ కూడా ఏమీ జరగట్లేదు కాబట్టి వాళ్ళకి ఏంటంటే వాళ్ళు కాస్ట్ తగ్గించుకోవడానికి ఈవెన్ ఏరోస్పేస్ కంపెనీలో కూడా తగ్గించేసుకుని ఈవెన్ అదే ఇది అంటే ఎలాగంటే స్కిల్డ్ పీపుల్ని పెద్ద బాగా మంచి ప్రొఫెషనల్స్ని వాళ్ళు తగ్గించేసుకొని లే ఆఫ్ చెప్పేసి తక్కువ కాస్ట్కి ఎంప్లాయీస్ని ఉంచుకుంటున్నారు అనమాట. అదే విధంగా కాస్ట్ ఈ ప్రోడక్ట్ విషయంలో కూడా వీళ్ళు వేరే వేరే వెండర్స్ని చూసుకోవడము, ఆ క్వాలిటీని కూడా ఇంతకు ముందు ఉన్నట్టుగా వాళ్ళని కాకుండా ఆల్టర్నేటివ్గా వెండర్స్ని చూసుకోవడము, మళ్ళీ వాళ్ళ క్వాలిటీ సరిగ్గా మెయింటైన్ చేయలేకపోవడము, ఇలాంటివన్నీ కూడా ఒక పైలట్ దగ్గర నుంచి స్టార్ట్ అయితే ఆ ప్లేన్లో ఉన్న ఎంప్లాయీస్ తోటి ఉంటుంది. అలాగే అంటే అందరూ కూడా దీనికి రెస్పాన్సిబుల్ అనమాట. దాన్ని అక్కడ నుంచి ప్రతి ఒక్క పార్ట్ చేసే ప్లేన్ తయారు చేసే ప్రతి ఒక్క పార్ట్ కూడా రెస్పాన్సిబుల్ ఉంటుంది అనమాట. కాబట్టి దీనికన్నిటికీ కూడా నేను మొన్న ఒక వీడియో చూశాను అనమాట. ఇది ఈ ఇన్సిడెంట్ అయిన తర్వాత ఒక వీడియో చూస్తే ఒక దాని ఇన్వెస్టిగేషన్ ఎలా ఉందంటే పైలట్ దగ్గర నుంచి మొత్తం అన్ని దాని హిస్టరీ, దానికి ఇంతకుముందు ఎన్ని యాక్సిడెంట్లు అయినాయి ఆ ప్లేన్కి అన్నది ఇవన్నీ కూడా చెక్ చేస్తారనమాట. ఇంతకుముందు ఎన్నిసార్లు అయినాయి ఈ ప్లేన్కి, అలాగా మళ్ళీ ఎంతమంది దీనిలో ఉన్నారు, ఎంతమంది ఆ పార్ట్స్ చేశారు, ఇవన్నీ కూడా అనమాట. వాళ్ళ ఇప్పుడు పైలట్ మెంటల్ హెల్త్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా చెక్ చేస్తారనమాట. ఆ టైంలో మంచి కరెక్ట్ డెసిషన్స్ తీసుకున్నారు, మళ్ళీ కమ్యూనికేషన్ వీళ్ళ పైలట్స్కి ఎలా ఉంది, సిగ్నల్స్ ఎలా ఉన్నాయి, మళ్ళీ వీళ్ళు కరెక్ట్ హైట్, మళ్ళీ ల్యాండింగ్ ఇవన్నీ చేస్తారు టేక్ ఆఫ్ చేసేటప్పుడు, అలాగే హైట్ మెయింటైన్ చేస్తున్నారా లేదా, అలాగే స్పీడ్ కరెక్ట్ స్పీడ్ మెయింటైన్ చేస్తున్నారా లేదా, ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్లో పార్ట్స్ అనమాట. ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేట్ చేస్తారు. అలాగే పార్ట్స్ చేసే కంపెనీకి వచ్చేసి మళ్ళీ ప్రతి ఒక్క పార్ట్ మీద కూడా ఏ వర్కర్ ఎవరు ఎంప్లాయీ పనిచేశారు, ఒక ఇంజనీర్ పనిచేశారా, లేకపోతే ఒక క్వాలిటీ పర్సన్ పనిచేశారా, ఒక ఆపరేటర్ పనిచేశారా, ఇలాంటివన్నీ కూడా చెక్ చేస్తారంట. కాబట్టి అంత డీప్ గా చెక్ చేసేసి మళ్ళీ వాళ్ళందరినీ కూడా జాబ్ నుంచి తీసేస్తూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ కూడా కాజెస్ అనమాట, రూట్ కాజెస్ ఇవన్నీ కూడా. ఒక పైలట్ ఉంటాడు, ఒక అందులో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఎవరెవరైతే ఆ ప్లేన్ తయారు చేశారో ఆ పార్ట్స్, అసలు మెయిన్ ఆ పార్ట్ ఎక్కడ ఫెయిల్ అయింది ఏంటి అన్నది కనుక్కొని ఆ తర్వాత అక్కడ నుంచి ఇన్వెస్టిగేషన్ అసలు ఎందుకు అయింది ఏంటి అన్నది చెప్తారనమాట మనకి. ఆ తర్వాత ఏంటంటే ఇవి ఇలాంటివన్నీ జరగకుండా ఉన్నప్పుడు ఉండాలి అంటే ఒకవేళ మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అని అంటే ఎయిర్ప్లేన్ వాళ్ళు చేసే వాళ్ళు, వాళ్ళు ట్రావెలింగ్ చేయాలి అనుకున్న వాళ్ళు, ఆ ఏరోస్పేస్ ఆ ప్లేన్ ఎవరైతే ఉంటున్నారో అందులో ఉన్న వాళ్ళు పైలట్స్ మంచి స్కిల్డ్ పీపుల్ ఉన్నారా లేదా, ఆ ఎంప్లాయీ ఉన్నారా లేదా అన్నది చూసుకోవాలి వాళ్ళు. అలాగే ఇంకో కారణాలు ఏంటంటే అవి యాక్సిడెంట్స్, flight accidents ఎందుకు అవుతాయి అంటే బర్డ్స్ రావడము, మళ్ళీ ఎయిర్ ట్రాఫిక్ ఎక్కువగా ఉండడము, ఇవన్నీ కూడా ఒక కారణాలు అనమాట. ఇంకా ఏమున్నాయి అంటే అట్మాస్ఫియర్ కూడా వెదర్ కూడా కోఆపరేట్ అయి ఉండాలి. అలాగే మళ్ళీ పైలట్స్ కూడా అన్ని అంటే వాతావరణం ఎలా ఉన్నా సరే బాగా డ్రైవ్ చేయగలిగినటువంటి, నడిపించగలిగిన పైలట్ని వాళ్ళు ఉంటే బాగుంటుంది అనమాట. సేఫ్గా మనకి ట్రావెల్ చేయొచ్చు. అలాగే మళ్ళీ ఈ పైలట్స్ కూడా దాంట్లో సరిగా ఆయిల్ ఉందా లేదా అన్నది కూడా చూసుకోవాలి. ఎయిర్ ట్రాఫిక్ ఎలా ఉందన్నది చూసుకోవాలి. అలాగే పైలట్కి కూడా రెస్ట్ కావాలి కదా, ఎనఫ్ రెస్ట్ ఉంటేనే వాళ్ళు ఈ మనల్ని సేఫ్గా మనల్ని తీసుకొని వెళ్ళగలుగుతారు. అది కూడా ఒక రీజన్ అనమాట. పైలట్కి కూడా రెస్ట్ కావాలి. ఏది ఏమైనప్పటికీ అండి, ఇవన్నీ పైలట్ దగ్గర నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ వరకు కూడా రూట్ కాజెస్ ఉన్నాయి అనమాట. ఇవన్నీ చెప్పాను కదా. అవి కాకుండా ఇంకా మనం తీసుకోవాల్సిన ప్యాసింజర్స్గా మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటంటే, మనం ప్లేన్లోకి ఎక్కిన తర్వాత మనం సీట్ బెల్ట్ వేసుకోవడము, వాళ్ళు ఎయిర్ హోస్టెస్ వాళ్ళు చెప్తూ ఉంటారు కదా డైరెక్షన్స్, ఇటు వెళ్ళాలి అటు వెళ్ళాలి, సీట్ బెల్ట్ వేసుకోవాలి, కూర్చోవాలి అని ఇట్లాంటివన్నీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నప్పుడు మనం కేర్ఫుల్గా వింటూ ఉండాలి. అలాగే వాళ్ళు వెదర్లో చేంజ్ వచ్చినప్పుడు కూడా మనం ఎక్కడైనా ల్యాండ్ అవుతున్నాము అన్నప్పుడు వాళ్ళు ఆ ఇన్స్ట్రక్షన్స్ ఏమేమి ఇస్తున్నారు, ఆ వెదర్ రిపోర్ట్స్ ఎలా ఉన్నాయి, ఎక్కడ మనం ఎక్కడికెక్కడ వాళ్ళు చూపిస్తూ మనం ఎదురుగా ఉన్న మానిటర్లో మనకి చూపిస్తూ ఉంటారు కదా చిన్న టీవీలో, దానిలో మనం చూస్తూ ఉండాలి ఎక్కడ ఉన్నాము, మనం అక్కడ మనం ఎక్కడికి ఎంటర్ అవుతున్నాము, ఆ తర్వాత అక్కడ అట్మాస్ఫియర్ ఎలా ఉంది, అక్కడ వాళ్ళు వీళ్ళు పైలట్స్ అప్పుడప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటారు న్యూస్, ఎక్కడ ఉన్నాము, ఎంత డిస్టెన్స్లో ఉన్నాము, అక్కడ వెదర్ ఎలా ఉంది, ఇవన్నీ అప్డేట్ చేస్తున్నప్పుడు మనం కేర్ఫుల్గా వింటూ ఉండాలి. కాబట్టి వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ఏమైనా ఇచ్చినప్పుడు వాళ్ళని జాగ్రత్తగా వింటూ ఉండాలి. అలాగే మన లగేజ్ కూడా మనం హెవీగా పెట్టుకోకూడదు. ఎప్పుడన్నా వెంటనే ఫ్లైట్లోంచి వచ్చేయాలి బయటకు అనగానే టకామని వచ్చేసి మన ఈజీగా క్యారీ చేసుకున్నట్టు ఉండాలి లగేజీ. అలాగా లైట్ వెయిట్ ఉన్నటువంటి లగేజ్ని పెట్టుకోవాలన్నమాట. అంటే హజార్డియస్ ఉంటాయి కదా, హజార్డియస్ మెటీరియల్స్ అట్లాంటివి ఏవైతే పర్మిషన్ లేదో అలాంటి ఐటమ్స్ కూడా తీసుకుని వెళ్ళకూడదు అనమాట. ఇదండి ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్న విషయాలు. కాకపోతే ఏంటంటే ఏది ఏమైనా యాక్సిడెంట్స్ అన్నవి మన చేతుల్లో ఉండవు కదా. యాక్సిడెంట్స్ అంటే అనుకోకుండా జరిగేవి యాక్సిడెంట్స్. మనము ట్రావెల్ చేసేటప్పుడు మనం అంతా సేఫ్గానే అవుతుందని మనం అనుకుంటాము, కానీ దీని వెనక ఇన్ని రీజన్స్ ఉంటాయన్నమాట. ఏది ఏమైనప్పటికీ ప్లేన్ ఎక్కేటప్పుడు ఎక్కేంత వరకు, ఎక్కిన తర్వాత మనం మన ప్రాణాలు పైలట్ చేతిలో ఉంటాయి. కాకపోతే ఏంటంటే మనం మన జాగ్రత్తలో ఉండాలి. ఏంటంటే ఎక్కిన తర్వాత పైలట్ వాళ్ళు ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ ఏమిస్తున్నారు, ఇది ఎక్కడ దిగా అంటే వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ కేర్ఫుల్గా వినాలి అనమాట. సరేనండి, ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్నటువంటి టాపిక్ ఇది. మీరేమనుకుంటున్నారు ఈ వీడియో గురించి మీరు కామెంట్ చేయండి. అలాగే ఇంకొక వీడియోలో ఇంకొక టాపిక్ తోటి నేను మళ్ళీ మీతో కలుస్తానండి. అంతవరకు ఉంటానండి. బాయ్ అండి.